మారుతున్న కాలానికి అనుగుణంగా వ్యవసాయ రంగంలో ఎన్నో రకాల యంత్రాలు, పనిముట్లు అందుబాటులోకి వచ్చాయి. అయితే వాటి ధరలు అధికంగా ఉండటం, సన్న చిన్నకారు రైతులు వాటిని కొనుగోలు చేయలేని పరిస్థితి. ఈ రైతుల కోసం ఓ మెకానిక్ పాత బైక్తో విత్తనం దగ్గర నుండి దుక్కులు, పిచికారీ చేసే పరికరాలని రూపొందించి ప్రశంసలు అందుకుంటున్నారు.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి పేరు హజరత్ వలీ. ప్రకాశం జిల్లా జరుగుమిల్లి మండలం ఎడ్లూరుపాడుకు చెందిన వలీ చదివింది 8వ తరగతి మాత్రమే. మెకానిజంపై మక్కువతో బైక్ మెకానిక్గా మారి కుటుంబాన్ని పోషిస్తున్నాడు. చిన్ననాటి నుంచి ఏ పని చేసినా నలుగురికి ఉపయోగపడే విధంగా ఉండాలని ఆలోచించే హజరత్ వలీకి వ్యవసాయంపై ఉన్న మమకారంతో అన్నదాత దుక్కిదున్ని విత్తునాటే వరకు తక్కువ ఖర్చుతో వ్యవసాయ పరికరాలు తయారు చేయాలన్న ఆలోచనను అమలుపరిచాడు. ఇందుకోసం తనకు తెలిసిన మెకానిక్ పనినే ఎంచుకున్నాడు. పాత బైక్ను ట్రాక్టర్ వలె తీర్చిదిద్దాడు. బైక్ వెనక టైరు తొలగించి దాని స్థానంలో 2 చక్రాలు అమర్చాడు. దాని సామర్థ్యానికి తగ్గట్టుగా గొర్రు, స్ప్రేయర్, విత్తనాలు నాటే పరికరంతో పాటు ట్రాలీని కూడా తయారు చేశాడు. ఏ పరికరం అవసరమైతే అది రైతులే సులువుగా అమర్చుకునేలా కూడా ఏర్పాట్లు చేశాడు. ఇందుకు 20,000 ఖర్చయినట్లు హజరత్ వలీ తెలిపాడు.
బైక్ ఇంజన్లు తీసుకొని పొలంలో దున్నేటువంటి మిషన్లు అయితే ఈ విధంగా తయారు చేశాను. తయారు చేసి కలుపు నివారణకి బాగా సులువుగా ఉండే విధంగా నేను తయారు చేసి ఎన్నో మిషన్లు లో కాస్ట్ తక్కువ తక్కువలో చీప్గా నేను అందజేశాను. అవి బాగున్నాయి. ఆ తర్వాత అవి పట్టుకుని తిరగడము ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా కంపెనీ మిషన్ తీసుకోవాలంటే అధిక రేటు పెట్టి తీసుకోవాలంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు. అలా కాదు, తక్కువలో లో కాస్ట్లో చేయాలని బైక్ మీద కూర్చొని చేసుకునే విధంగా బైక్కే గొర్రు, గుంటక అటాచ్మెంట్లు, మందు స్ప్రేయింగ్, అవన్నీ ట్రాలీలు ఇవన్నీ సెట్ చేసి అందజేస్తున్నాను. ప్రభుత్వం వారు ఏదైనా సహాయం చేసి సబ్సిడీ ద్వారా లోన్స్ ఏమైనా మాకు అందజేస్తే ఇంకా ముందుకెళ్ళి రైతులకు ఇంకా రకరకాల టెక్నాలజీ తోటి ఇంకా మంచి మంచి మిషన్లు తయారు చేసి నేను తక్కువ రేటుకి ఇవ్వగలను.
వ్యవసాయంలో నూతన ఆవిష్కరణలకు గాను ఎన్నో ప్రశంసలు, షీల్డులు అందుకున్నారు హజరత్ వలీ. రైతుల కోసం అనేక పరికరాలను తయారు చేయాలనుకున్నా ఆర్థిక స్తోమత సహకరించట్లేదని, ప్రభుత్వం సహకరిస్తే వ్యవసాయంలో ఉపయోగించే అనేక యంత్రాలను తయారు చేస్తానంటున్నారు.